ఇక మిథున రాశి వారి యొక్క వార ఫలాలు మనం చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ముప్పై ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు మిథున రాశి వారి యొక్క వార ఫలాలు తెలుసుకుందాం. జన్మరాశిలో బృహస్పతి, ద్వితీయంలో బుధ శుక్రులు, తృతీయంలో రవికేతులు, అర్ధాష్టమ కుజుడు, షష్టమంలో చంద్రుడు, భాగ్యస్థిత రాహు, దశమ శనైశ్వరుడు సంచారం. మిథున రాశి వారికి ఎంత కష్టపడుతున్నప్పటికీ కూడా ఫలితాలు కాస్త తక్కువగా అనిపిస్తున్నాయి. శ్రమ ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. ప్రయాణ అత్యధికంగా చేస్తూ ఉన్నారు. అలసట, ఒత్తిడితో కూడుకున్నటువంటి కార్యాచరణ ఉంటుంది. అయితే ఈ వారంలో గతం కన్నా మెరుగైన ఆత్మవిశ్వాసంతో కార్యాచరణ పూర్తి చేస్తారు. అంటే కాన్ఫిడెన్స్ లెవెల్స్ చాలా బాగా పెరుగుతాయి. ఒక చక్కటి ప్రణాళికతో ముందుకెళ్తారు. మీ మాటకు బలం పెరుగుతుంది. ఆర్థికపరమైన సహాయ సహకారాలు పెరుగుతాయి. అదే రీత్యా ఖర్చులు కూడా పెరిగేటువంటి అవకాశం గోచరిస్తుంది. దశమ స్థితి శనైశ్వరుడు సంచారం వల్ల గతంలో పెండింగ్లో ఉండేటువంటి పనులన్నీ కూడా పట్టుదలతో పూర్తి చేసుకుంటారు. రుణ సమస్యల నుంచి ఉపశమనాన్ని పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యం పెరుగుతుంది. ప్రయాణాలు అత్యధికంగా చేయవలసిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. కుటుంబ మూలకమైనటువంటి ఖర్చు స్థానం పెరుగుతుంది. ఈ వారం ప్రారంభంలో కొన్ని శుభవార్తలు మీ మనసుకు సంతృప్తిని కలిగించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. నూతన వస్తు వాహన ఆభరణాల్ని పొందుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. దైవిక బలంతో ప్రతి పనిని సులువుగా సాధించుకుంటారు. వృత్తి వ్యాపారాల వారికి ప్రోత్సాహకరమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి వ్యాపార సంబంధితమైనటువంటి మార్పులు చేర్పులు చేసుకున్నట్లయితే సానుకూల పరిస్థితులు కలుగుతాయి. ఆత్మవిశ్వాసంతో ప్రతి సమస్యను అధిగమిస్తారు మిథున రాశి వారికి. అర్ధాష్టమంలో ఉన్న కుజుడు యొక్క సంచారం, దశమ శనైశ్వరుని ప్రభావం వల్ల ప్రయాణాల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. లీగల్ స్పెక్యులేషన్, కోర్టు సమస్యలు, ఫైనాన్షియల్ ట్రేడింగ్, షేర్ మార్కెట్స్ లాంటి వ్యవహారాల్లో తలదూర్చకుండా కాస్త జాగ్రత్తలు తీసుకోవటం అనేది ఈ వారంలో చెప్పదగ్గ సూచన. దశమ శనైశ్వరుడు, అర్ధాష్టమ కుజుడు సంచారం వల్ల బాగా సాగేటువంటి వ్యవహారంలో ఆకస్మికంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. అంటే సడన్గా ఫైనాన్షియల్గా బ్లాక్ అవ్వటం, ఆకస్మిక నష్టాలు కలగటం, మధ్యవర్తుల నుంచి చీటింగ్ జరగటం, రావాల్సిన ధనం విషయంలో కొంత తప్పిదాలు జరగడం అనేది ఈ వారంలో జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో ప్రతి సమస్యకు మార్గం దొరుకుతుంది. మనోధైర్యాన్ని విడిచిపెట్టకండి. చక్కటి ప్రణాళికతో ముందుకెళ్ళండి. వ్యాపారంలో కొద్దిపాటి మార్పుల వల్ల మీ మాటకు బలం పెరుగుతుంది. ఆర్థికపరమైన సహాయ సహకారాలు కలుగుతాయి. కుటుంబంలో అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. వివాహాది ప్రయత్నాలకు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక మిథున రాశి వారు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా ఉపశమనాన్ని పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అంటే గతం కన్నా మెరుగైనటువంటి ఆరోగ్య విషయాల్లో పాజిటివ్గా ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మరి ఈ రాశి వారికి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రాశి వారికి భాగ్యస్థిత రాహు, దశమ శనైశ్వరుడు, అర్ధాష్టం కుజుని సంచారం. ప్రతి మంగళవారం కూడా మిథున రాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోవటం విశేషమైన ఫలితాలు ఇస్తుంది. కందులు బెల్లాన్ని దానం చేయండి. రుణ సమస్యల నుంచి ఒత్తిడి నివృత్తి అవుతుంది. ముఖ్యంగా సుబ్రహ్మణ్య ఆరాధనతో పాటుగా ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో అర్చన చేయండి. విశేషంగా శనివారం మంగళవారం రోజు ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో సింధూరంతో అర్చన చేసుకోవటం వల్ల ఆగిపోయినటువంటి ధన రుణ సమస్యల నుంచి నివృత్తై మనోభీష్టాలు సిద్ధించి ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబపరంగా విశేష ఫలితాలు లాభించేటువంటి వారంగా మనం మిథున రాశి వారికి చెప్పుకోవచ్చు.